అందరికీ నమస్కారం అండి. ఇటీవల కాలంలో రెండు సిమ్లు ఎయిర్టెల్ ఒకటి, జియో జియో అనేది సరికొత్త ప్లాన్తో డేటా అనేది అందుబాటులో రావడం, తర్వాత కస్టమర్లు జియోకు పోర్ట్ కావడం, ఇప్పుడు ప్రస్తుతానికి బిఎస్ఎన్ఎల్ ప్లేస్లో మరోసారి జియో సంబంధించి కస్టమర్ తగ్గడం, ప్రస్తుతానికి జియో కూడా కొన్ని గైడ్లైన్స్ లోబడి కొత్త బంపర్ కొత్త ప్లాన్స్ తక్కువ ధరకు తీసుకొచ్చిందట. అవి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. Telecom Regulatory Authority of India TRAI ఆదేశాలను అనుసరించి ప్రధాన టెలికాం కంపెనీలు జియో, ఎయిర్టెల్, విఐ కావచ్చు, వొడాఫోన్ వారి వాయిస్ ఎస్ఎంఎస్ ప్లాన్లలో పెద్ద మార్పులు అయితే చేశాయన్నమాట. ఇంతకుముందు కంపెనీలు తమ పాత డేటా ప్లాన్లను వాయిస్ ఎస్ఎంఎస్ ప్లాన్లుగా మార్చాయన్నమాట. డేటా ప్రయోజనాలు తీసివేస్తే అయితే ట్రాయ్ జోక్యం తర్వాత కంపెనీలు తమ ధరలను తగ్గించాయి. ఇక తద్వారా తక్కువ ధరలకు వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తాయి. ఏకంగా ఏ కంపెనీ ఎంత సరసమైన ధరలు రీఛార్జ్ ప్లాన్ ప్రారంభించిందో మాకు తెలియజేయండి. ఇక జియో రీఛార్జ్ ప్లాన్లు అనేది రూపాయలు రెండు వందల కంటే ఎక్కువ చౌకగా మారిందనమాట. అంటే ఇంతకు ముందుకు రూపాయలు నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు ఉంటే దాదాపు రూపాయలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రెండు ప్రధాన వాయిస్ ఎస్ఎంఎస్ ప్లాన్లు ప్రారంభించి ఈ ప్లాన్లు unlimited call, S M S, long validity అయితే సౌకర్యాలు అయితే అందించబడ్డాయి అనమాట. ఒకవేళ నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయల ప్లాన్లు, ఈ ప్లాన్లు అపరిమిత కాలింగ్ ఉంటుంది, వెయ్యి ఎస్ఎంఎస్ ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ మార్లో ఉంటుందన్నమాట. ఒకవేళ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్లాన్ చేసుకున్నట్లయితే ప్లాన్లో అపరిమిత కాల్స్ ఉంటాయి, మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్ సౌకర్యం ఒక సంవత్సరం వరకు వ్యాలిడిటీ చెల్లుబాటు అవుతుందన్నమాట. ఈ ప్లాన్లు సమీక్షించాలని ట్రాయ్ డిమాండ్ చేయడంతో జియో వాటి ధరలను తగ్గించింది. ఇప్పుడు నాలుగు వందల యాభై ఎనిమిది ప్లాన్లు నాలుగు వందల నలభై ఎనిమిది అందుబాటులో ఉండగా ఇక పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్లాన్లు ఇప్పుడు ధర తగ్గి పదిహేడు వందల నలభై ఎనిమిదికి అందుబాటులోకి ఉందన్నమాట. అంటే జియో తన కస్టమర్లకు ఇక రెండు వందల పది రూపాయలు అయితే తగ్గించిందనమాట. అంటే ఎయిర్టెల్ కంటే ధర అనేది చాలా వరకు తగ్గించింది. ఎయిర్టెల్ ఇంతకుముందుకు నాలుగు వందల నలభై తొమ్మిది ఉంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వాయిస్ ఎస్ఎంఎస్ కాల్ ప్రారంభించి ఇప్పుడు వాటి ధరలు కూడా యాభై నుంచి నూట పది రూపాయలకైతే ధర తగ్గించిందనమాట. దీంతో ప్లాన్లు అందుబాటులో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి ఇప్పుడు దీని ధరలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్లాన్ ఏదైతే వన్ ఇయర్ ప్లాన్ ఉంటుందో ఇది దాదాపు దీని ధర వచ్చేసి పద్దెనిమిది వందల నలభై తొమ్మిదికి మారింది. ఎయిర్టెల్ రెండు ప్రధాన ప్లాన్ల ధరలు తగ్గించడం జరిగింది. ఇక విఐ కూడా కొత్త ప్లాన్ లాంచ్ చేసిందనమాట. గతంలో ఏదైతే పద్దెనిమిది వందల నలభై తొమ్మిది మూడు వందల అరవై ఐదు రూపాయలు ఏదైతే వన్ ఇయర్ ప్లాన్ ఉందో అందులో మూడు వందల అరవై ఎస్ఎంఎస్ అంటే మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు. ఇప్పుడు దీన్ని మార్చి రెండు కొత్త ప్లాన్లు డివైడ్ చేసింది. మూడు వంద పద్దెనిమిది వందల నలభై తొమ్మిది ప్లాన్ కనుక చేసుకున్నట్లయితే ఇందులో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై అందిస్తుంది. అదేవిధంగా మూడు వేల ఆరు వందల ప్లాన్ అందిస్తుంది. నాలుగు వందల డెబ్బై ప్లాన్ చేసుకునే ఎనభై నాలుగు రూపాయలు ఎనభై నాలుగు రోజుల ప్లాన్ చెల్లుబాటు అవుతుంది. అదేవిధంగా అపరిమిత కాలింగ్ తొమ్మిది వందల ఎస్ఎంఎస్ అయితే ఇస్తుందన్నమాట. కొత్త మార్పులతో కస్టమర్లు ఎంపిక చేసుకోవడానికి ఒక కొత్తగా ట్రై అయితే రూల్స్ ప్రకారం అయితే ధర అనేది తగ్గిందనమాట.